హాయ్ అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది హెల్దీనే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్, రోటీ, పూరి దేనిలోకైనా ఒక మంచి కాంబినేషన్. నేను వీడియోలో చూపినట్లు చేస్తే ఒక మంచి క్రీమీ టెక్స్చర్లో రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్కి ఒక మంచి ఆప్షన్ ఇది. అదే kala chanacurry. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దామా? దీనికోసం హాఫ్ కప్ నల్ల శనగల్ని బాగా కడిగి ముందు రోజు రాత్రే వాటర్లో నానబెట్టుకోవాలి. ఉదయాన్నే నానబెట్టిన వాటర్తో పాటు కొద్దిగా ఉప్పు వేసి కుక్కర్లో వేసి 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. ప్రెషర్ అంతా పోయాక వాటర్ డ్రైన్ చేసి శనగల్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం అన్నీ రెడీగా ఉంచుకోవాలి. వాటిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక ఇంచు అల్లం ముక్క, 10 నుంచి 15 వెల్లుల్లి, ఒక చెక్క, రెండే రెండు లవంగాలు, ఒక మీడియం సైజు టమోటా అన్నీ కలిపి మిక్సీలోకి తీసుకోవాలి. అలాగే 4 జీడిపప్పులు కూడా వేసుకుంటే గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది. వీటన్నిటిని కలిపి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ ఉంచి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే శనగల్లో మనం ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత క్లోజ్ చేసి ఒక 5 నిమిషాల పాటు అలానే ఉడకనివ్వాలి. ఇప్పుడు గ్రేవీ మొత్తం ఇలా దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపి మరొక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తర్వాత మూత తీస్తే ఇలా ఆయిల్ సపరేట్ అయి ఉంటుంది. మసాలా అంతా కడాయి నుంచి సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం శనగల్ని కొంచెం గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన శనగల్ని ఈ గ్రేవీలో కలుపుకోవాలి. మిగిలిన శనగల్ని కూడా ఇందులో వేసి కలపాలి. మొత్తం శనగలు, శనగల పేస్ట్, మసాలా పేస్ట్ బాగా కలిపాక ఇందులో 1.5 కప్పు దాకా వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలి ఉంటుంది. చూసారా, ఇలా చుట్టూరా ఇట్లా ఆయిల్ పైకి వచ్చి ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి.
అంతేనండి, చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో క్రీమీ kala chanacurry ready. నేనైతే పూరీతో సర్వ్ చేశాను. మరి మీరు దేంతో సర్వ్ చేశారో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy Sunny Vlogs. Thanks for watching and thanks for your time.